కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. చాలా చోట్ల మనం వింటూ ఉన్నాము, ఇతర మతస్థుల్ని క్రిస్టియన్ మతంలోకి మారిస్తే వారికి డబ్బులు వస్తాయంటూ. ఇక్కడున్న ప్రతి మతం వాళ్ళని కూడా కేవలం ఇక్కడ ఒకటే మతం ఉండాలి, అది కూడా క్రిస్టియన్ మతం అయి ఉండాలి. ఇక అలానే బైబిల్, అసలు బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్లో ఏముంది, పాస్టర్స్ మనకి ఏం చెప్తున్నారు, అలానే ఎందుకు ఒకప్పుడు చూస్తే ఇతర మతస్థులు క్రిస్టియన్ మతంలోకి వెళ్ళడాన్ని మనం చూస్తొచ్చాం. కానీ ఇప్పుడు ఎవరైతే మతం మార్చుకుని క్రిస్టియానిటీలోకి వెళ్ళారో వారు మళ్ళీ తిరిగి వారిది ఏ మతం అయితే ఆ మతంలోకి తిరిగి రావాలని ఆశపడుతూ చాలామంది తిరిగి వస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఈ మత మార్పిడి రివర్స్ అయింది, అసలు ఏం జరుగుతుంది, దేన్ని బేస్ చేసుకుని వీరంతా కూడా తిరిగి వస్తున్నారు అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ప్రవీణ్ కుమార్ గారు, మీరు ఒక క్రిస్టియన్ అయ్యుండి పుట్టుకతో మీరెందుకు దానికి అగెన్స్ట్గా ఫైట్ చేయాలి అనే నిర్ణయం తీసుకున్నారు? అంటే ఏ విషయంలో మీరు ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది?
ఓకే మేడం, ఈ క్రైస్తవ ఈ మత సిద్ధాంతాలు వచ్చేసి మానవత్వానికి వ్యతిరేకంగా ఉంది, దేశానికి వ్యతిరేకంగా ఉంది. ఈ సిద్ధాంతాలు మన భారతదేశ కల్చర్ని పాడు చేసేది. ఇవి ఎక్కువగా అంటే మీరు ఫస్ట్ ఒకటి అన్నారు, ఎక్కువ క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. ఈ క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎవరు కూడా బైబిల్ మొత్తం చదివి యేసు క్యారెక్టర్ నచ్చి వెళ్ళిన వాళ్ళు కాదు. ఎవరో పాస్టర్లు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మభ్యపెట్టి మీరు మా క్రైస్తవ మతంలోకి వస్తే మీకు రోగాలు తగ్గుతాయి, మీకు కష్టాలన్నీ పోతాయని చెప్పేసి ఇటువంటి మాయ మాటలకు ప్రలోభాలు పడిన వాళ్ళు ఎక్కువ ఆ మతంలోకి వెళ్తున్నారు. సో నేను పుట్టక ముందు కూడా మా అమ్మ మా నాన్న కూడా ఇటువంటి ప్రలోభాలకు వెళ్ళిన వాళ్ళే. తర్వాత నేను బీటెక్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఈ బైబిల్ మొత్తం చదివిన తర్వాత ఈ సిద్ధాంతాలు దేశానికి కానీ విరోధంగా ఉన్నాయి, మన కల్చర్ని పాడు చేస్తుంది, అట్ the same time ఇవి మనుషుల్ని జ్ఞానం వైపు కాకుండా అజ్ఞానం వైపు తీసుకెళ్తుంది అనే విషయాలు నేను తెలుసుకున్నాను. బైబిల్లో ఉన్నటువంటి బోధనలు వేరు, ఈ పాస్టర్లు చేసే బోధనలు వేరు, వాటికి వీటికి సంబంధం లేదు. అసలు ఇంకా మీకు చెప్పాలంటే అసలు బైబిల్లో మంచి విషయాలు అంటూ ఏమీ లేవు. మీరు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ పాస్టర్ దగ్గరికైనా వెళ్ళి అసలు ఈ బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి ఒక్కసారి అడగండి. వాళ్ళు నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించండి, వ్యభిచరించకూడదు, నరహత్య చేయకూడదు అని చెప్పేసి అయ్యో నాలుగే చెప్తారు. బైబిల్ కంటే గొప్పగా సుమతి శతకాలు బెస్ట్, వేమన పద్యాలు బెస్ట్, స్వామి వివేకానంద రాసినటువంటి నీతి సూత్రులు ఉన్న ఒక చిన్న పుస్తకం బెస్ట్. ఈ బైబిల్లో కూడా నరకడము, చంపడము, హింసను ప్రేరేపించేది, అంటే పరమతాన్ని ద్వేషం వైపు నింపేదే కానీ జ్ఞానం వైపు తీసుకెళ్లే పుస్తకం కాదు అని నేను తెలుసుకున్నసరికి నా వయసు ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు పట్టింది. ఆ తర్వాత ఈ సిద్ధాంతాలు తెలియజేసి వీలైనంత వరకు వీళ్ళని హిందుత్వం వైపు మార్చలేకపోయినా, హిందుత్వం వైపు తీసుకురాలేకపోయినా ఈ బైబుల్ నుంచి పాస్టర్ల చెర నుంచి విడిపించే ప్రయత్నంగా నేను ఒక ఎక్స్క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మా టీంతో నేను వర్క్ చేస్తున్నాను మేడం.
అయితే మీరు ఇంతకు ముందు అన్నారు ఇతర మతాల మీద ద్వేషం నింపే విధంగా వ్యాఖ్యలు ఉంటాయి అని చెప్పేసి అన్నారు.
సో ఏదైనా ఒకటి చెప్పగలుగుతారా?
మీకు ద్వితీయోపదేశ కాండము పదమూడో అధ్యాయము ఆరు నుంచి పది వచనాల్లో ఏముంటుందంటే, మీరు ఇతర దేవతలు పూజింపమని రహస్యంగా పిలిచిన ఎడల వారు ఎందుకు కటాక్షం చూపవద్దు, వారిని చంపండి, చంపడంలో మొదటి నీ రాయే ఉండాలి, వాళ్ళు నీ కౌకిటి భార్య అయినా నీ తల్లిదండ్రులైనా నీ ప్రాణ స్నేహితుడైనా వారి మీద ఏమాత్రం జాలి చూపద్దు, చంపండి అని చెప్పేసి ఈ ద్వితీయోపదేశ కాండం పదమూడో అధ్యాయం ఆరు నుంచి పది వచనాల్లో ఉంటుంది. అంటే ఈ బైబిల్లో ఉన్నటువంటి ఈ విషయాలను వాళ్ళు చెప్పరు పాస్టర్లు, ఇవన్నీ దాచిపెడతారు. అంటే సో ఈ బైబిల్లో ఉన్నటువంటి అసలు యెహోవా క్యారెక్టర్ ఏంటి, ఈ యేసు క్యారెక్టర్ ఏంటి అని అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఒక ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ రాశాను. ఇది బుక్లెట్. అంటే ఈ బుక్లెట్లో ఇవన్నీ కూడా పాస్టర్లు క్రైస్తవ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏవైతే తప్పులుగా చెప్తున్నారో అవి బైబిల్లో ఉన్నటువంటి నిజాలు ఏంటి అనేది మినిమం అవగాహన కల్పించడానికి ప్రయత్నమే ఈ యొక్క బుక్లెట్ మేడం.
అంటే ఇప్పుడు ఒకటి క్లారిటీ చెప్పండి, బైబిల్ మోసమా లేదంటే పాస్టర్లు చేస్తున్న మోసమా? ఇది ఎవరిది తప్పు?
అసలు బైబిల్లో ఉన్నటువంటి సిద్ధాంతాలే మోసం, తప్పు. ఎలా తప్పు అంటున్నానంటే, ఇప్పుడు బైబిల్లో ఏమంటుందంటే ఇతర మతాన్ని ద్వేషాన్ని నింపిస్తుంది. ఫర్ సపోజ్ వాళ్ళ దృష్టిలో హిందువులంటే అన్యులు, క్రైస్తవ మతం కాని వాళ్ళందరూ కూడా అన్యుల కిందికే వస్తారు. అన్యులు అంటే బైబిల్ అనేది విగ్రహారాధనను మా దేవుడు అసహించు అంటే వీళ్ళు మొట్టమొదటి పది ఆజ్ఞలు ఉంటాయి మా క్రైస్తవంలో. ఈ ఆజ్ఞల్లోనే పైన ఆకాశం అంద కానీ కింద భూమి అంద కానీ భూమి కింద నీళ్ళ అంద కానీ ఏ విగ్రహ రూపంలో కూడా మీరు ఏ దేవుని మీరు వాటి ఎందు సాగిల పడకూడదు, వాటిని పూజించకూడదు. కేవలం నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, నేను తప్ప మీరు వేరే ఏ దేవుని పూజించినా కూడా వాళ్ళు నరకండి, సంపండి, ధ్వంసం చేయండి, ఆక్రమించండి అంటే ఇటువంటి ఎన్నో విధాలుగా బైబిల్లో ఉన్నాయి. వీళ్ళకి ఇవన్నీ అంటే ఇప్పుడు మన భారతదేశంలో ఎక్కువ హిందువుల మెజారిటీ ఉన్నారు. అంటే మన భారతదేశంలో ఎక్కువ విగ్రహారాధన పూ పూజించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరి మీద ద్వేషాన్ని నింపించే విధంగా ఈ బైబిల్లో వచనాలు ఆ క్రైస్తవుల్ని ప్రేరేపిస్తుందన్నమాట. దానివల్ల వీళ్ళకి హిందువుల మీద ద్వేషం అనేది ఉంటుంది. అట్లాగే ఇప్పుడు మనం ప్రసాదం తింటాం, కానీ ఈ బైబిల్ అనేది ప్రసాదం తిననివ్వదు. విగ్రహాలకు అర్పించిన పలహారం మనం తీసుకోకూడదు, అవి మనం తినకూడదు అని చెప్పేసి బైబిల్ అలా ప్రేరేపిస్తుంది. మన భారతదేశానికి ఒక కల్చర్ ఉంది. ఇప్పుడు ఆడపిల్ల అంటే చక్కగా బొట్టు పెట్టుకుంటుంది, గాజులు వేసుకోవడము, పసుపు పెట్టుకోవడము, ఇంటి బయట ముగ్గు పెట్టుకోవడము, గడపకి పసుపు కానీ ఇంటికి తోరణాలు కానీ గడప బయట తులసి మొక్క పెట్టుకుని ప్రతిరోజు పూజించడం కానీ ఈ సంస్కృతి మొత్తం మనం పాటించకూడదు, అది మన బైబిల్కి వ్యతిరేకము అని చెప్పేసి ఇలా బైబిల్ అలా వాళ్ళని విడగొడుతుంది. కొంతమంది పాస్టర్లు బహిరంగంగా వీడియోలు చెప్తున్నారు, మనం రాఖీ పండుగ చేసుకోకూడదు, రాఖీ పండుగ అనేది హిందూ సాంప్రదాయము అని చెప్పేసి ఇలా రాఖీ పండుగ కూడా చేసుకునివ్వకుండా ఇట్లాంటి వీడియోలు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి బైబిల్లో. అవన్నీ ఉండడం వల్ల పాస్టర్లు అవి బోధించి సమాజాన్ని పాడు చేస్తున్నారు.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు ప్రసాదాల గురించి.
అవును అవును
అంటే ఒకటి క్లారిటీగా చెప్పండి, క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతర మతస్థుల ప్రసాదాన్ని స్వీకరించకూడదు, ఇతర మతస్థుల ఆలయాలకి, అంటే ఇక్కడ కేవలం హిందుత్వం గురించే నేను మాట్లాడట్లేదు, వారి గుడులకి సంబంధించి కానివ్వండి, వాళ్ళ మసీదులకు సంబంధించి కానీ ఏదైనా సరే వారి ప్రార్థనా మందిరాలకి వెళ్ళకూడదు అని క్లియర్గా బైబిల్లో రాసుందా?
హ్మ్. అవును మేడం. హ్మ్. హ్మ్. స్పష్టంగా రా రాయబడి ఉంది. మన దేవుడు యేసు తప్ప వేరే ఏ దేవుడిని పూజించకూడదు. మన యేసును దేవుడిగా భావిస్తే మాత్రమే పరలోకం ఉంటుంది. మన యేసును దేవుడిగా భావించకపోతే మీకు నరకంలో పడేస్తారు అనేది బైబిల్లో ఉంది. ఇప్పుడు పాస్టర్లందరూ కూడా నిన్న మొన్న మధ్యలో మతం మారిన వాళ్ళే. వాళ్ళ నాన్నలు వాళ్ళ తాతలందరూ హిందువులే కదా, వాళ్ళు హిందూ మతంలోనే చనిపోయారు కదా. బైబిల్ ప్రకారంగా వాళ్ళ నాన్నలు వాళ్ళ తాతలందరూ కూడా నరకంలో ఉన్నారు అని కూడా ఈ పాస్టర్లు ఒప్పుకుంటారు.
ఓకే, ఇంతకు ముందు మీరు ఒక మాట అన్నారు, నరకంలో పడేస్తారు అని.
ఉమ్. అవును
అంటే ఇప్పుడు హిందుత్వం ప్రకారం చూసుకుంటే నరకానికి అధిపతి ఎవరు అన్నీ మనకు తెలిసిందే.
అవును మేడం.
కానీ క్రిస్టియన్లో నరకం అంటే ఏంటి, అక్కడ ఉండేవాళ్ళు ఎవరు, ఏం చెప్తుంది బైబిల్?
ఇప్పుడు సైతాను లూసిఫరు ఈ నరకానికి అధిపతి అని చెప్పేసి అని చెప్తుంటారు మేడం. ఈ నరకంలో ఏంటంటే మీరు ఎన్ని మంచి పనులు చేసినా, మీరు జీవితం మొత్తము దాన ధర్మాలు చేసినా అవి దేవుడికి పనికిరావు అన్నమాట. అంటే నీతి క్రియలు మురికిగుడ్డ వల వంటివి అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది. మీరు ఎన్ని పాపాలు చేసినా, ఎంతమందిని నరికినా చంపినా, జస్ట్ యేసు ప్రభు నువ్వే దేవుడు అని చెప్పి బాప్తీసం తీసుకుంటే మీకు పరలోకం ఉంటుంది. మీరు జీవితం మొత్తంలో ఎన్ని మంచి పనులు చేసినా యేసును దేవుడిగా నమ్మకపోతే అనంతకాలం శాశ్వత కాలము కోటాను కోట్ల సంవత్సరాలు నరకంలో పడేస్తారు అనేది ఈ క్రైస్తవుల యొక్క సిద్ధాంతాలు.
ఓకే
ఇవి మీరు నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఏ పాస్టర్ నన్ను కూడా అడిగి ఉండొచ్చు. నేను ఒక హిందువుగా ఉన్నాను, నేను హిందువుగా నాకు తోచినంత వరకు నేను సహాయం చేస్తాను. ఇలాగ నాకు హిందూ ధర్మంలోనే నేను చనిపోతాను, నాకేంటి అంటే నీకు నరకమే అంటారు. యేసు నమ్మితే మాత్రమే పరలోకము అనే విధంగా ఈ క్రూరత్వం వైపు, అంటే మా దేవుడు ఇలా ఉంటాడు, ఇంత పెద్ద షాడిస్టు అని చెప్పేసి ఈ ఈ క్రూరత్వం వైపు ఈ పాస్టర్లు అలా నడిపిస్తుంది. దానికి రిఫరెన్స్ వచ్చేసి మార్కు పదహారు పదహారులో ఉంటుంది. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడను, నమ్మిన వాడు శిక్షింపబడతాడు అని చెప్పేసి ఉంటుంది. అది వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు.
ఓకే, అయితే మీరు అన్న దాని ప్రకారం ఇప్పుడు మొత్తం మీద బైబిల్ యేసు ఇలా చెప్పలేదు అన్నారు, కానీ యేసు ప్రభు చాలా మంచివారు, ఆయన అడుగు జాడల్లో వెళ్ళడం చాలా మంచి పద్ధతి, అలానే యేసు ప్రభుని నమ్మాలి అని చెప్పేసి చాలా మంచి పనులు చేసినట్టు కూడాను క్రిస్టియన్ వాళ్ళు చెప్పుకుంటుంటారు.
Yes madam.
కానీ బైబిల్ ఏమో ఇలా చెప్తుంది అంటున్నారు. అసలు యేసు ప్రభు మంచివారా చెడ్డవారా, మీరేమంటారు?
నేను బైబిల్ మొత్తం పరిశీలించాను మేడం. అసలు యేసు ప్రభే క్రిస్టియన్ కాదు. యేసు ప్రభే బైబిల్లో యూదా గోత్రంలో పుట్టాడు, యూదా గోత్రంలోనే చనిపోయాడు. ఓకే, అతను ఒక మతాన్ని సృష్టించడానికి ఈ భూమి మీదకి వచ్చానని చెప్పేసి యేసు ఎక్కడ చెప్పలేదు. ఓకే, యేసు ప్రభు బైబిల్లో ఎలాంటి వాడు అంటే అతను చెప్పినటువంటి కొన్ని బోధనలు మనం యాక్సెప్ట్ చేయొచ్చు. అతను ఒక మతి స్థిమితం లేని వ్యక్తి, అపరిచితుడిలాగా మూడు క్యారెక్టర్లు ఉంటాయి, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. ఒక చోట ఏమో కరుణామయుడు దయమయుడు అంటాడు, ఇంకొక చోట నన్ను నమ్మని వాళ్ళు నా తమ్ముడైనా సరే తిరగటి పెద్ద బండరాయి కట్టి సముద్రంలో పడవేయటం మేలు అని చెప్పేసి విచిత్ర బోధనలు చేస్తూ ఉంటాడు.
అతను అసలు దేవుడు కాదు. అసలు యేసు ప్రభు దేవుడు అంటే అది బైబిల్ యాక్సెప్ట్ చేయదు. అసలు యేసు ప్రభు యాక్సెప్ట్ చేయడు. బైబిల్ మొత్తం మీద యేసు ప్రభు ఏమంటాడంటే, నా తండ్రి పంపిస్తే వచ్చాను, నా తండ్రి చిత్తాను ప్రకారం నేను చేస్తున్నాను, నా తండ్రి లేకపోతే నేను ఏమి చేయలేను వాను, నువ్వు నువ్వు మంచోడివే కదా యేసు అంటే, లేదు సత్పురుషుడు నేను ఎలా చెప్పుచున్నావు, నా తండ్రి తప్ప వేరొక సత్పురుషుడు లేడు అంటాడు. ప్రార్థన కూడా పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచుగాక అని చెప్పేసి యేసు తన తండ్రి కోసం ప్రార్థన చేశాడు. అసలు అంతెందుకు సిలువలో వేలాడుతుంటే కూడా నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి అని అంటుంటాడు. బైబిల్లో ఈ పాస్టర్లు ఏమంటారంటే యేసుక్రీస్తు అంటే శక్తిమంతుడు, సూపర్ మ్యాన్, he man, ధైర్యవంతుడు, ఏదైనా చేయగలరు అని చెప్పేసి వీళ్ళు కవరింగ్ చేస్తూ ఉంటారు. కానీ బైబిల్లో వచ్చేసి అసలైన యేసు ఏంటంటే ఒక విఫలమైన ప్రవక్త. ఇప్పుడు ఉన్నటువంటి ఒక కామన్ మ్యాన్కి ఉన్నటువంటి ఆలోచనలు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఒక కామన్ మ్యాన్ ఉన్నటువంటి ధైర్యం కానీ బైబిల్లో యేసుకు లేదు. వీళ్ళు ప్రచారం చేస్తారు సూపర్ మ్యాన్, he man, శక్తివంతుడని. For suppose ఇప్పుడు అంజురాపు పండ్లు కాయలేదని చెప్పేసి ఆ వృక్షాన్ని శపిస్తాడు, అది ఆ సీజన్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాలంలో మామిడి పండ్లు కాయవు, మనం మామిడి పండును చెట్టును మనం శపించం, దాన్ని నరికివేయం. ఎందుకంటే అది మామిడి పండ్లు కాసే సీజన్ మే నెల ఉంటుంది, ఈ నెల కాదని చెప్పేసి. అంటే ఏ కాలంలో ఏ సీజన్ ఏ పంటకు ఏ కాయలు కాసే కూడా యేసుకు తెలియదు. అసలు మార్కు సువార్త మూడు ఇరవై ఒకటిలో స్పష్టంగా ఉంటుంది, దానికి మతి స్థిమితం లేని వ్యక్తి అని చెప్పేసి యేసుప్రభు వాళ్ళ అమ్మనే అంటారనమాట. అట్లాగా యేసుప్రభు అనేది బైబిల్లో ఇరవై సంవత్సరాలు మిస్సింగ్. తను చనిపోతాడు అనగా మూడు సంవత్సరాల ముందు యో యోహాను దగ్గర బాప్తీసం తీసుకున్న ముందు కనిపిస్తాడు. అసలు యేసు ఎందుకు వచ్చాడు అంటే అప్పుడు యూదులు రోమన్ సైనికులు పరిపాలించేవాళ్ళు. అంటే ఇప్పుడు ఒకప్పుడు మన భారతదేశాన్ని బ్రిటిష్ శాస్త్రులు ఎలాగైతే పరిపాలించారో అప్పుడు యూదులు రోమన్లు పరిపాలిస్తుంటే ఆ రోమన్ సైనికుల బానిసత్వం నుంచి విడిపించడానికి నేను వచ్చాను. నేను కేవలం నశించిన ఇజ్రాయేలీల వారికి అంటే ఒక దేశానికి మాత్రమే పరిమితం, నేను నశించిన ఇజ్రాయేలీల వారికి వద్దకు తప్ప నేను ఎవ్వరి వద్దకు రాలేదు. ఈ భూమి మీద ఉన్న వాళ్ళల్లో ప్రత్యేకంగా నేను ఇజ్రాయేల్ దేశాన్ని ఎన్నుకున్నాను. అవన్నీ బైబిల్లో ఉంటుంది. అవన్నీ యేసు అంటే అసలు ఆ యేసు వచ్చింది ఒక దేశానికి మాత్రమే పరిమితం, అది కూడా ఇజ్రాయేల్ దేశం, అది కూడా యూదులను రోమన్ సైనికుల నుంచి విడిపించడానికి మాత్రమే వచ్చాడు అంటాడు. కానీ ఎవరిని విడిపించలేదు, ఎవరిని రక్షించలేదు. అతను ఒక విఫలమైనటువంటి ప్రవక్త మాత్రమే. అతను భయం, రోమన్ సైనికులు వస్తే సిలువ వేయడానికి వస్తే అతను పారిపోయాడు, దాక్కున్నాడు, కొండల మీద పడి అక్కడ కూర్చొని ఏడ్చుకుంటూనే ఉన్నాడు. ఆ రోమన్ సైనికుల నుంచి తప్పించుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. వాళ్ళకు దొరికిన తర్వాత వాళ్ళు కొట్టారు, భయపడ్డాడు, ఏడ్చాడు, బిగ్గరగా బిగ్గరగా కేకలు వేసాను అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది మొత్తం కూడా. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ అల్లూరి సీతారామరాజు ఉన్నారు, అక్కడిక్కడ కాదురా దమ్ముంటే నా గుండెల మీద కాల్చరా అన్న అల్లూరి సీతారామరాజు ఎంత ధైర్యవంతుడు. కానీ ఇతను చావు భయం చాలా స్పష్టంగా బైబిల్లో ఉంటుంది. అంటే ఇతడు కేవలము కొండ మీద చెప్పినటువంటి కొన్ని మాత్రమే యాక్సెప్ట్ చేయొచ్చు బైబిల్ మొత్తంలో. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ శత్రువుని సైతం ప్రేమించండి, నీకు కుడి చెంప కొట్టువాడికి ఎడమ చెంప చూపండి, అవన్నీ ఇప్పుడు వర్కౌట్ అవ్వవు, అవన్నీ ఇప్పుడు ఎవరు చేయలేరు. ఇలాగా కొన్ని మాత్రమే తప్ప మిగతా యేసు చెప్పిన బోధనలు కూడా యాక్సెప్ట్ చేయడానికి బైబిల్లో ఏది లేదు. అంటే రెండు విధాలుగా మాట్లాడేవాడు, రెండు నాలుకలతో మాట్లాడేవాడు అనమాట.
ఓకే, అంటే మీరు ఇంతకు ముందు అన్నారు యెహోవా, పై పరలోకమునున్న నా ప్రభువా, నా తండ్రి అని చెప్పేసి.
అవును. అవునవును. అవును.
అసలు యేసయ్య ఎవరిని గురించి చెప్తున్నారు? ఆయన తండ్రి ఎవరు? ఆయన అసలు ఎవరి గురించి ప్రార్థన చేస్తూ నన్ను వదిలేసావని చెప్పేసి అడిగాడు? అసలు ఎవరు ఆయన?
ఎగ్జాక్ట్లీ మేడం, మీరు మంచి క్వశ్చన్ అడిగారు.
ఉమ్,
ఈ యెహోవా అనేవాడు యేసు తండ్రి అని చెప్పి పాస్టర్లు అంటుంటారు.
ఉమ్, ఉమ్,
అది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద ఫ్రాడ్. ఎందుకంటే యేసు ప్రభు మత్తయి సువార్తలో ఏమంటాడంటే, ఈ భూమి మీద ఉన్న ఏ మనుషులు ఎవ్వరు కూడా నా తండ్రి స్వరం వినలేదు, నా తండ్రి రూపం చూడలేదు అని బైబిల్లో స్పష్టంగా ఉంది.
ఉమ్,
కానీ ఈ యెహోవాను చూసినట్టు, యెహోవాతో కలిసి పది ఆజ్ఞలు రాసినట్టు, ఆ ఊర్లో ఉన్న ప్రజలు అందరూ కూడా యెహోవాను ముఖాముఖి చూసినట్టు చాలా స్పష్టమైన ఆధారాలు పాత నిబంధన గ్రంథంలో కనిపిస్తుంది.
ఉమ్,
బైబిల్లో కొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడ కూడా తన తండ్రి పేరు ఎక్కడ చెప్పుకోలేదు.
ఉమ్,
నా తండ్రి, అతను ఏమన్నాడు అంటే, నా తండ్రి సత్యవంతుడు, నా తండ్రి పరిపూర్ణుడు, నా తండ్రి పరలోకంలో ఉంటాడు అని తప్ప తన తండ్రి పేరు ఎక్కడ చెప్పలేదు.
ఉమ్,
కాబట్టి ఈ తండ్రి ఎవరు, యేసు చెప్పిన తండ్రి లక్షణాలకు ఎవరికి దగ్గరలో ఉంటాయంటే కొంచెం శ్రీకృష్ణుడికి దగ్గరలో ఉంటాయి. ఎందుకంటే సత్యవంతుడు, పరిపూర్ణుడు, ఇటువంటి మంచి మంచి కూడా భగవద్గీతలో కొన్ని ఆదర్శంగా ఉంటాయి.
అవును.
తన తండ్రి ఎవరు అంటే మన బైబిల్లో శ్రీకృష్ణుడు అని చెప్పుకోవచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఈ యెహోవాను అను అన్నాం అనుకోండి, ఈ యెహోవా ఎట్లాంటి వాడు అంటే, ఒకటి తప్పు చేస్తే ఒకళ్ళ భార్యలను తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడము, ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేశాడు అనుకోండి, ఆ రేప్ చేసిన పాపం పోవాలి అంటే ఈ యెహోవా దగ్గర ఒక గొర్రె పిల్ల తీసుకొచ్చి బలి ఇవ్వాలంట.
ఉమ్,
అవన్నీ బైబిల్లో ఉన్నాయి. లేవికాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాలు ఉంటాయి. ఇవన్నీ ఇలాంటి క్రూరమైనటువంటి లక్షణాలు కూడా ఒక ఆడపిల్లలు కూడా చదవాలంటే సిగ్గుపడే విధంగా ఎన్నో దారుణమైనటువంటి రిఫరెన్స్ బైబిల్లో ఉన్నాయి.
ఉమ్,
అలాంటి తన్ అట్లాంటి వాడు యెహోవా.
ఉమ్,
కాబట్టి ఈ యెహోవాను నమ్మని కారణంగా కొన్ని జాతులను లక్షలాది మందిని చంపించాడు.
ఉమ్,
ఊర్లకు ఊర్లు మూగజీవుల మీద కూడా కనికరం చూపవద్దు, మీ వేరే ఏ దేవుని పూజించినా ఆ దేవుని చంపన్నాడు. కానీ ఇక్కడ యేసు చెప్తున్న తన తండ్రి ఇంత క్రూరమైన లక్షణాలు లేవు.
ఉమ్,
సత్యవంతుడని, పరిపూర్ణుడని చెప్పేసి నా తండ్రిలో తండ్రి గురించి చెప్పిన కొన్ని మాటలు ఉంటాయి. ఆ మాటలు ఏవి కూడా ఈ యెహోవాతో కంపారిజన్ లేదు.
ఉమ్.
సో తండ్రి ఎవరు అంటే మనము తన తండ్రి పేరు చెప్పుకోలేదు కాబట్టి కాస్త కోస్త భగవద్గీతలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడికి దగ్గరగా ఉన్నట్టు కాబట్టి శ్రీకృష్ణుడి యొక్క భక్తుడు అని మనం యేసు ప్రభుని మనం చెప్పుకోవచ్చు మేడం.
Okay, right.
దీని మీద ఎవరైనా అబద్ధాలు చెప్పినా కూడా నేను ఏ పాస్టర్ తనైనా కానీ నేను ముఖాముఖి డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఎంతమందితో చేశానో అయినా కూడా నేను రెడీగా ఉన్నాను.
Okay ఓకే. మరొక క్వశ్చన్ అంటే నేను రీసెంట్గా చాలా చోట్ల చూస్తున్నాను, మూవీస్లో కూడా చూస్తున్నాను.
ఓకే.
అంటే ఎవరికి ఏమైనా కానీ, నీకు క్యాన్సర్ ఉండొచ్చు, కాళ్ళు నొప్పులు ఉండొచ్చు, లేదంటే నీకు బ్రెయిన్ లేకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ ఒక పాస్టర్, ఒక ఫాదర్ దాన్ని నయం చేయగలరు అని చాలా వీడియోస్లో నాకు ప్రభు చెప్పాడు, పలానా చోట అమ్మాయి ఉంది అని చెప్పేసి. ఇది వాస్తవానికి చూ అందరూ చూసింది విన్నదే నేను అడుగుతున్నాను. నిజంగా బైబిల్లో ఇదంతా ఉందా? ఒకవేళ నిజంగా పాస్టర్లు అందరికీ ఇంత శక్తి ఉంటే, ఇంత అద్భుతమైన శక్తి ఉంటే, కరోనా వచ్చినప్పుడు ఎందుకు అంతమంది చనిపోయారు? వారందరినీ బతికించి ఉండొచ్చు కదా. అప్పుడు ఏమైపోయారు ఈ పాస్టర్లు అందరూ?
మేడం అసలు ఇదంతా కూడా స్టేజ్ మీద ఆడిస్తున్నటువంటి స్కిట్లు.
ఉమ్.
ఫస్ట్ ఒకవేళ ఇదంతా వీళ్ళు నిజంగా యేసు ప్రభు ద్వారా వీళ్ళు న్యాయం చేయగలిగితే, మొన్న కరోనా వైరస్లో సుమారు పద్నాలుగు వందల మంది పాస్టర్లు చచ్చిపోయారు.
ఉమ్.
పద్నాలుగు వందల మంది పాస్టర్లు సుమారుగా.
ఓకే.
తర్వాత అసలు రీసెంట్గా గుర్రం జాషువా అని చెప్పేసి ఒక పాస్టర్ కాలు విరిగి యాక్సిడెంటే కాలు విరిగి ఇప్పుడు ఒక కాలు కూడా లేదు.
ఉమ్.
నాకు కాలు విరిగిపోయిందని చెప్పేసి నాకు ఫోన్పే గూగుల్ పే చెప్పేసి నెంబర్ ఇచ్చి డబ్బులు అడుగుతున్నాడు. ఇప్పటికీ నయం కాలేదు.
ఉమ్.
ఇవన్నీ కూడా స్టేజ్ మీద కొంతమంది జూనియర్ ఆర్టిస్టులను పిలుచుకొని వచ్చి డ్రామాలు ఆడిస్తున్నారు. వీళ్ళకి అసలు నిజంగా ఇన్ని శక్తులు ఉంటే మరి హాస్పిటల్ అని ఎందుకు? హాస్పిటల్ నేను ఒకటే ఒక క్వశ్చన్ అడిగాను.
ఎవరు ఎవరు ఇదంతా డ్రామా ఆడిస్తున్నారు? దీని వెనక మొత్తం ఉన్నది ఎవరు? అసలు స్క్రిప్ట్ ఇచ్చేది ఎవరు?
అంటే పాస్టర్లు ఏం చేస్తారంటే ఇప్పుడు సువార్త సభలు, స్వస్థత మహాసభలు అని చెప్పేసి కొన్ని పెడతారు మేడం. ఇప్పుడు ప్రజలలో ఉన్నటువంటి మూఢనమ్మకం ఏదైతే ఉందో, మీరు మా యేసు నమ్మితే, మా మతంలోకి వస్తే మీకు ఏదైనా రోగాలు ఉంటే తగ్గిపోతాయి, కాబట్టి ఈ రోగాలు తగ్గిపోతే మా మతము మా యేసు మతంలోకి వస్తారని చెప్పేసి స్టేజ్ మీద కొన్ని స్కిట్లు చేపిస్తూ ఉంటారు.
ఉమ్.
ఇవన్నీ కూడా స్టేజ్ నేను ఒకటే ఒక ఛాలెంజ్ విసిరాను. ఇప్పుడు కూడా ఈ ఇంటర్వ్యూ మూలంగా ఒకటి ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు నిజంగా యేసు ప్రభు ద్వారా అన్ని శక్తులు చేయగలిగితే బట్టతల మీద, మా ఫ్రెండ్కి ఒక బట్టతల ఉంది, బట్టతల మీద రెండు వెంట్రుకలు మొలిపించేస్తే నేనే ఒక పదివేల మందిని క్రైస్తవంలోకి, నేను మతంలోకి నేను తీసుకొని వస్తాను.
ఉమ్. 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 ఉమ్.
బట్టతల మీద రెండు వీళ్ళు క్యాన్సర్లు తగ్గిస్తారు, అప్పటికప్పుడు కాళ్ళు లేని వాడిని కాళ్ళు తెప్పించి పరిగెత్తిస్తారు, హెచ్ఐవి ఎయిడ్స్లో నయం చేపిస్తారు, ఇలాంటి ఎన్నో అద్భుతాలు మిరాకిల్ చేస్తుంటారు కదా.
ఉమ్. ఉమ్.
మరి బట్టతల మీద ఉన్న రెండు వెంట్రుకలు మీరు మొలిపించగలిగితే మీ యొక్క ప్రార్థన ద్వారా, ఆ యేసు శక్తి ద్వారా నేను నా జీవితం మొత్తం కూడా ఈ యేసు మతానికి, ఈ పాస్టర్లకి నేను బానిసగా ఉంటానని చెప్పాను.
ఉమ్. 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 ఓకే.
ఒక్కడు కూడా ముందుకు నేను ఛాలెంజ్ ఎప్పుడు విసిరాను. ఇప్పుడు మనం టీవీ ద్వారా కూడా నేను ఛాలెంజ్ విసురుతున్నాను.
ఉమ్.
ఎందుకంటే మేము చెప్తే చాలా తక్కువ మందికి రీచ్ అయినాము. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ దగ్గర ఎంతోమంది పాస్టర్లకు రీచ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు నిజంగా యేసు ద్వారా స్వస్థతలు ఉండగలిగితే మరి ఇది చెయ్యండి. మా ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి బట్టతలు ఉంది, రెండు వెంట్రుకలు మొలిపించండి చా
ఉమ్. ఉమ్.
సాధ్యమైతే చెప్పండి, నా జీవితం మొత్తం ఆ పాస్టర్లకి నేను గుడిగా చేస్తాను.
సరే, మీరు ఇంత మాట్లాడుతున్నారు, క్రిస్టియన్కి అగెన్స్ట్గా మాట్లాడుతున్నారు, బైబిలే తప్పంటున్నారు, యేసునే తప్పంటున్నారు. అసలు మీరు అదంతా అంటే క్రిస్టియన్ నుండి హిందుత్వంలోకి వచ్చేసాను, నేను మార్చాలి అనుకుంటున్నాను అన్నారు.
అవును మేడం.
అసలు హిందుత్వంలో మీకు ఏం నచ్చింది? మీరు ఏం అర్థం చేసుకున్నారు? అసలు మీరు ఏ పుస్తకాలు చదివారు?
నేను హిందుత్వం గురించి అయితే నేను ఎక్కువ ఏం పుస్తకాలు చదవలేదు మేడం.
ఉమ్.
హిందుత్వంలో నాకు ఫస్ట్ స్వేచ్ఛ కనిపించింది. స్వేచ్ఛ ఏంటంటే ఖచ్చితంగా రాముని పూజించాలి, ఖచ్చితంగా కృష్ణుని పూజించాలి అనే రూల్స్ ఏం లేవు.
ఓకే. ఉమ్.
ఇక్కడ ఏ దేవునైనా పూజించవచ్చు.
ఉమ్.
ఓకే, ఇక్కడ భగవద్గీతలో ఉన్నటువంటి కొన్ని కొన్ని శ్లోకాలు అవన్నీ చదువుతూ ఉంటే నా మనసు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అసలు న్యాయము, నీతి, మానవత్వము అనేది ఏదో అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక జీవన విధానం ఏంటో నాకు అర్థమవుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మనుషులను ఎలా ప్రేమించాలి, సమం సర్వేష భూతేషు సమసం తిష్టత పరవేశ అంటే సమస్తంలో ఉన్నటువంటి జీవులందరినీ సమానంగా చూడాలి అనేటువంటి విషయాలు కానీ ఇలాంటి ఎన్నో అద్భుతం.
ఉమ్.
అంటే అక్కడ కేవలము ఒక దేవుడు అంటే ఇలా పూజించాల్సిందే, పూజించ అలాంటి క్రూరమైన తప్ప ఇలాగ మంచిగా లేదు. ఇప్పుడు అట్లాగే దేవుడు అనేవాడు ఒక్కడే అని, అది శ్రీ మహావిష్ణువు తీసుకుంటే రామ అవతారం, కృష్ణ అవతారం, నరసింహ అవతారం, పూర్ణకుంభ అవతారం, ఇవన్నీ దేవుడు అన్నవాడు ఒకటే. మీరు అనేక రూపాలలో పూజించుకోవచ్చు. మీరు ఏ రూపంలో పూజించినా పూజించకపోయినా మీరు చేసే కర్మ దాన్ని బట్టి మీకు రిజల్ట్ అనేది ఉంటుంది అనేది ఇవి నిజమా అబద్ధమా పక్కన పెట్టండి, కానీ మానవత్వానికి వినడానికి లాజికల్గా అనిపించింది ఫస్ట్. సో ఇవన్నీ నాకు నచ్చాయి.
మీరు హిందువులో హిందుత్వంలో ఉన్న కొన్ని లైన్స్ నాకు నచ్చాయి, చెప్తుంది లాజికల్గా ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును మేడం.
కానీ హిందుత్వంలో కూడా మతాలు అన్నీ ఉన్నాయి, కులాలు ఉన్నాయి కాబట్టి, కానీ క్రిస్టియానిటీలో ఇలాంటివి ఏవీ లేవు కదా. అంటే అందరూ ఒకటే మతానికి చెందిన వాళ్ళు, అందరూ ఒకే కులానికి చెందినవారు కదా. మరి ఎలా మీరు అక్కడ నుండి బయటికి రాగలిగారు? ఎలా రావాలనిపించింది అసలు మీకు? ఎందుకు చెడ్డదని చెప్తున్నారు?
చాలా రాంగ్ మేడం. ఎందుకంటే బైబిల్లోనే కులాలు మతాలు ఉన్నాయి.
ఓకే.
ఒక్క బైబిల్ మీద ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదు వేల డినామినేషన్లు ఉన్నాయి.
ఓకే.
బైబిల్ ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ పాస్టర్కి అర్థమవుతుందో వాడికే తెలియదు. ఇప్పుడు Roman Catholics, Protestants, Orthodox, Philippines, Lutherans, Pentecost అని చెప్పేసి ఈ విచిత్రం ఏంటంటే ఏ రెండు సంఘాలకి పడదు, ఏ ఇద్దరి పాస్టర్లకి బైబిల్ ఒకే విధంగా అర్థం కాదు.
ఓకే.
ఒకడేమో ఒక బైబిల్ ఒక వచనం చూపించి ఈ వచనం ప్రకారం మనం విగ్రహారాధన చేయొద్దు అని చెప్పేసి ప్రొటెస్ట్ అంటారు. ఇంకొకడు ఇంకొక వచనం చూపించి లేదు ఈ వచనం ప్రకారం విగ్రహారాధన చేయొచ్చు అని చెప్పేసి రోమన్ క్యాథలిక్స్ వాళ్ళు విగ్రహారాధన చేస్తూ ఉంటారు. ఒకరేమో ఒక వచనం చూపించి ఈ వచనం ప్రకారము మన హిందూ దేవుల ప్రసాదం కూడా తినొచ్చు ఏం కాదంటాడు. ఇంకొకడేమో ఇంకొక వచనం చూపించి లేదు ఈ వచనం ప్రకారం అసలు హిందూ దేవుల ప్రసాదం మనం తినకూడదు అని చెప్పేసి అంటాడు. ఈడు చెప్పింది కరెక్టే, వాడు చెప్పింది కరెక్టే. బైబిల్లో అలాగే ఉంటుంది. ఇక్కడేమో ప్రసాదం తినకూడదు అంటది, ఇక్కడేమో ప్రసాదం తినొచ్చు అంటది, ఇక్కడేమో విగ్రహారాధన చేయొచ్చు అంటది, ఇక్కడేమో విగ్రహారాధన చేయకూడదు అని అంటది. ఇలాగ ఇన్ని రకాలుగా ఏ ఇద్దరికి పాస్టర్లు కానీ, ఏ రెండు సంఘాలకు కానీ, ఏ రెండు డినామినేషన్లు కానీ బైబిల్ మీద ఒకే అభిప్రాయం ఉండదు. బైబిల్లోనే అసలు యేసు దేవుడు కాదు, యేసు కేవలం ప్రవక్త మాత్రమే అని చెప్పేసి మేరీ మాతను పూజించే వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటుంది. లేదు ఈ మేరీ మాత దేవత కాదు, యెహోవానే అసలైన దేవుడు, యేసు కేవలం ప్రవక్త మాత్రమే అని చెప్పేసి ఈ యెహోవా దేవుడుగా పూజించే వాళ్ళు వీళ్ళని యెహోవా సాక్షులు అంటారు. ఈ యెహోవా సాక్షులు వచ్చేసి అసలు యేసు ప్రభు దేవుడుగా నమ్మరు, పాత నిబంధన గ్రంథము మాత్రమే ఫాలో అవుతారు, కొత్త నిబంధన గ్రంథం పట్టి పట్టించుకోరు. ఇది ఒక రకమైన బ్యాచ్ ఉంటుంది. ఇంకో రకమైన బ్యాచ్ వచ్చేసి వీళ్ళు మేరీ మాతకు విగ్రహాలు పెట్టి పలహారాలు కేవలం మన హిందూ సాంప్రదాయాల ప్రకారము పూజలు చేయడము, కింద దీపం వెలిగించడము, ప్రసాదాలు ఇవ్వడము, గుండు కొట్టించుకోవడం, ఇది ఒక రకమైనటువంటి గుణదల బ్యాచ్. ఇది ఒక రకంగా ఉంటుంది. అసలు ఈ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ కానీ కులాలు కానీ వివిధ రకాలుగా భిన్న, కానీ ఒకటే బైబిల్. ఇన్ని బైబిల్ మీద ఇన్ని వేల డినామినేషన్లు, మీరు నమ్ముతారో నమ్మరో కేవలం యేసు దేవుడు కాదు కాదు యేసు దేవుడు కాదు అనే ఈ అంశం మీద ప్రపంచ దేశాలు కొట్లాడుకొని కోట్లాది మంది చనిపోయినటువంటి చరిత్ర ఈ మతానికి ఉంది. లేదు యేసు దేవుడు అని కాదు. అట్లాగే ఈ బైబుల్ అనేది సైన్స్కి విరుద్ధంగా ఉంటుంది. ఎంతోమంది శాస్త్రవేత్తలు గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేస్తే ఇది వచ్చేసి మా బైబుల్కి వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి అలా ఎంతోమంది సైంటిస్టులు చంపినటువంటి చరిత్ర కూడా ఈ బైబుల్ ఈ మత పెద్దలకు ఉంది.
బై భూమి గుండ్రంగా ఉంది అన్నందుకు చంపేస్తారు.
Okay.
లేదు భూమి బల్లపరుపుగా ఉందని చెప్పి బైబిల్ చెప్తుంది.
Okay.
బైబిల్ స్పష్టంగా భూమి కేవలం బల్లపరుపుగా ఉండే ఉంది, లేదు భూమి గుండ్రంగా ఉంది, భూమి గుండ్రంగా ఉందని చెప్పి ఒప్పుకోవాల్సి వస్తే అది బైబిల్కి విరుద్ధం కదా అని చెప్పేసి అటువంటి వాళ్ళ సైంటిస్టులు కూడా చంపినటువంటి చరిత్ర ఈ బైబిల్కి ఉంది.
ఓకే.
ఈ కులాలు అనేవి మీరు కావాలంటే చూడండి, ఇద్దరు పాస్టర్లను కూర్చోబెట్టి బైబిల్ మీద ఒక వచనం అడగండి, ఈ వచనానికి అర్థం ఏంటని చెప్పేసి అడగండి. ఈ పాస్టర్ ఒక అర్థం చెప్తాడు, ఇంకో పాస్టర్ ఇంకో అర్థం చెప్తాడు. వాడిని అడిగితే లేదా వాడు చెప్పింది వీడు రాంగ్ అంటాడు, వీడు చెప్పింది వాడు రాంగ్ అంటాడు. ఇప్పుడు ఏ పాస్టర్కి కూడా కల్వ సతీష్ అంటే నచ్చదు. కల్వ సతీష్ బైబిల్కి వ్యతిరేకంగా బోధిస్తున్నాడని ఏ పాస్టర్కి కూడా మొత్తం పాస్టర్లందరూ కూడా కల్వ సతీష్కి వ్యతిరేకమే ఇట్లా అన్నమాట.
ఓకే.
అసలు ఈ యొక్క మతాల మధ్య ఎందుకంటే ఈ మతాలు కులాలను బైబిల్లో విడగొట్టింది. కొన్ని జాతులను జాతులను అంటరాతనం అజ్ఞానం మొత్తము. ఇప్పుడు బైబిల్లో వాళ్ళు కుంటి వాళ్ళ కానీ, గుడ్డి వారే కానీ, అవిటి వారే కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ అసలు నా దగ్గరికి రాకూడదు, నా దగ్గరకు వచ్చి పూజ చేయకూడదు అని చెప్పేసి బైబిల్లో యెహోవా చెప్తాడు. ఇంత అజ్ఞానము, అశాస్త్రికత, అంటరానితనము, కుల వివక్ష అది ఫస్ట్ బైబిల్లోనే ఉంది మేడం.
అయితే మీరు ఇంతకుముందు ట్రాన్స్జెండర్స్ గురించి మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నా, చాలామంది ఇప్పుడు మనం చూసుకుంటే ట్రాన్స్జెండర్స్లో seventy to seventy five percent క్రిస్టియన్లోనే ఉన్నారు.
అవును అవును మేడం.
సో ఎందుకు మరి అంటే బైబిల్ మరి వారిని రానివ్వద్దు, చేరదీయొద్దు అని చెప్తున్నప్పుడు మరి ఎందుకు వీళ్ళని మతం మార్పిడి చేస్తున్నారు?
అసలు ఇంకో విషయం చెప్పాలంటే ఆడపిల్లలు కూడా సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడడము అవమానము. వాళ్ళు సంఘంలో స్త్రీలకు పురుషుల మీద పెత్తనం చెలాయించడానికి నేను వాళ్ళకి అధికారం ఇవ్వలేదు, వాళ్ళు అనుకూలంగా ఉండవాలి. నేను ఫస్ట్ ఆదాము సృష్టించిన తర్వాత అవ్వను మాత్రం సృష్టించాను అని చెప్పేసి బైబిల్లో అలా ఉంటుంది. కానీ వీళ్ళందరూ కూడా స్త్రీలే రోడ్ల మీదకి వచ్చి మతం మార్చినట్టు, వాళ్ళే సంఘాలకు కట్టి పాస్టర్ అమ్మలుగా అయ్యి వాక్యం వాక్యం చెప్పినట్టు ఉంటుంది. ఇది కూడా బైబిల్కి విరుద్ధమే. వాళ్ళు మాట్లాడేది కూడా ఇది కూడా బైబిల్కి విరుద్ధమే. ఫస్ట్ ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ల వాళ్ళు కూడా అందరూ అంటున్నారు మేడం చాలా తప్పు, కొద్ది మంది మాత్రమే. మీరు చాలామంది కూడా ట్రాన్స్జెండర్ హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళు కూడా ముందుకు చాలామంది వచ్చారు. చాలామంది వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసేసుకొని అని వాళ్ళు కూడా పోరాడుతూ ఉన్నారు మేడం. మేము ఇదే మా పక్క రాష్ట్రాలలో చూస్తే ఈ మత మార్పిడి ముఠాలందరూ వచ్చినప్పుడు వాళ్ళను అడ్డుకున్నది ట్రాన్స్ జెండర్సే. అటువంటి కొన్ని వీడియోలు కూడా నేను చూశాను.
ఓకే, ఫైనల్గా మీరు ప్రజలకి అంటే మీరు ఇంతకుముందు అన్నారు ఎక్స్ క్రిస్టియన్గా నేను పని చేస్తున్నాను, వాళ్ళని మేలుకొలపాలి అని చెప్పేసి అంటున్నారు. ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్గా ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒకటే చెప్పాలనుకుంటున్నాను మేడం, దయచేసి ప్రతి ఒక్కరు కూడా అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటే అన్న భావన నుంచి మీరు ఫస్ట్ బయటపడండి. ఎందుకంటే మనం వాళ్ళ యేసును గౌరవించడానికి మనం సిద్ధం, కానీ వాళ్ళు మన దేవుని గౌరవించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. వాళ్ళ దృష్టిలో మన దేవుడు సైతాను, మన దేవుడి విగ్రహము అనే విధంగా వాళ్ళు అలా తయారు చేస్తుంది బైబుల్, అలా తయారు చేసే విధంగా బోధనలు చేస్తుంది పాస్టరు. వీళ్ళు ఇలా మూర్ఖంగా ఉంటారు.
దయచేసి ఈ వీడియో ద్వారా నేను చెప్పేది వచ్చేదంటే, మీ మీ దగ్గర కానీ మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ ఈ పాస్టర్ల గుంపు, మత మార్పిడి గుంపు ముఠాలు వచ్చినప్పుడు దయచేసి అడ్డుకోండి. బైబిల్ని సిద్ధాంతపరంగా ప్రశ్నించండి. మీకు బైబిల్లో ఉన్నటువంటి అవి మీకు ప్రశ్నించడానికి మీకు అర్థం కాకపోతే బైబిల్ మొత్తం చదవడం అనేది ఈజీగా అర్థం చేసుకోవడం కష్టము. ఇప్పుడు నేను రాసినటువంటి ఈ బుక్లెట్ ఏదైతే ఉందో ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కింద ఉన్నటువంటి వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఈ పుస్తకం మీరు పొందవచ్చు. ఇది కేవలం పన్నెండు రూపాయలు మాత్రమే. ఇది చదివితే మీరు బైబిల్ని సిద్ధాంతపరంగా ప్రశ్నించవచ్చు. కాబట్టి దయచేసి అన్ని మతాలు సమానమే, అందరూ దేవులు అన్న ఒకటి ఈ భ్రమలో నుంచి ప్రతి ఒక్కరు బయటకు రావాలి.
Okay okay right, thank you so much.
అదొకటి నేను కోరుకుంటున్నాను madam. Thank you madam.